చీపుర్ని ఎట్టి పరిస్థితుల్లో వంటగదిలో ఉంచకూడదు. చాలామంది తెలియక చీపురు వంటగదిలో ఉంచుతారు. అలాగే చాలామంది చీపురు చాట పక్క పక్కనే ఉంచుతారు. ఎట్టి పరిస్థితుల్లో చీపురు చాట ఈ రెండు పక్క పక్కనే ఉంచకూడదు. అలాగే చీపుర్ని ఎప్పుడైనా సరే ఈశాన్యం మూల ఉంచకూడదు. చీపుర్ని ఆగ్నేయంలో కానీ వాయువ్యంలో కానీ ఉంచాలి, అంతేగాని ఈశాన్యంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. అలాగే చీపుర్ని ఉంచేటప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారంటే చీపుర్ని నుంచోబెట్టి ఉంచుతూ ఉంటారు. చాలామంది చీపురు నిలబెట్టి ఉంచుతారు. కానీ నిజానికి చీపురు ఎలా ఉంచాలంటే పడుకోబెట్టి ఉంచాలి. ఇది చాలామందికి తెలియదు. చీపురు పడుకోబెట్టి ఉంచితేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అది కూడా ఎలా పడుకోబెట్టి ఉంచాలంటే చీపురు హ్యాండిల్ ఏదైతే ఉంటుందో ఆ హ్యాండిల్ ఇంటి బయటికి చూసేలాగా ఉండాలి. చీపురు చిమ్మేది బ్రష్ ఏదైతే ఉంటుందో అది ఇంటి లోపలికి ఉండేలాగా పడుకోబెట్టి.